కూటమి ప్రభుత్వానికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్కి ముఖ్య కారణం AryaVaishya AryaVaishya సోదరులు తెలుగుదేశం పార్టీలో పార్టీ పదవులు కానివ్వండి, నామినేటెడ్ పదవులు కానివ్వండి, దగ్గర దగ్గర ఇరవై నుంచి ఇరవై ఐదు పదవులు kavali నియోజకవర్గంలో రావడం జరిగింది. ఒకే వేదిక మీదకి ఇరవై ఐదు మందిని తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టాలి అనే ఒక ఆలోచనతోటి ఈ యొక్క కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన kavali నియోజకవర్గ శాసనసభ్యులు, kavali ముద్దుబిడ్డ, మన ప్రీతమ నాయకులు kavya Krishna Reddy గారి యొక్క గొప్పతనం గురించి చెప్పడానికి మాత్రం ఈ యొక్క ప్రెస్ మీట్ చెప్పడం పెట్టడం జరిగింది. ఈరోజు kavali నియోజకవర్గంలో ఈ ప్రభుత్వం రాకముందు గత ప్రభుత్వంలో కానివ్వండి, అంతకుముందు ప్రభుత్వాల్లో కానివ్వండి, kavali ఆర్యవైశ్యులు ఈరోజు కూడా మాకు రాజకీయాల్లోకి రావాలి అన్న సందర్భం మేమైతే చూడలేదు ఎప్పుడు. నేను తెలుగుదేశం పార్టీ ఆ రోజు మీటింగ్ పెట్టినప్పుడు, ఆర్యవైశ్యులు మీటింగ్ పెట్టినప్పుడు ఎలక్షన్ ముందు తండోపతండాలుగా జనాలు బయటకు వచ్చారు. kavya Krishna Reddy గారి నాయకత్వం మీద నమ్మకంతో కానివ్వండి, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో కానివ్వండి, విపరీతంగా వచ్చారు జనం. ఆ రోజే ఆర్యవైశ్యులు నైంటీ నైన్ పర్సెంట్ ఇళ్లలో నుంచి బయటకు వచ్చారు. ఆడ మగ అందరూ కూడా వచ్చి kavya Krishna Reddy గారి నాయకత్వం మాకు కావాలి, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మాకు కావాలి, నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా చూడాలి, ఈ రాష్ట్రం బాగుపడాలనే ఒక ఆలోచనతోటి ఆర్యవైశ్యులు ఒక kavali నియోజకవర్గంలోనే తొంభై తొమ్మిది పర్సెంట్ బయటకు వచ్చారు. అదేవిధంగా రాష్ట్రంలో కూడా దగ్గర దగ్గర ఎనభై ఐదు పర్సెంట్ ఆర్యవైశ్యులు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది. ఆ కోణంలో నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి ముఖ్యమంత్రిగా, ఇక్కడ జిల్లాలో ఉన్న మన నాయకులు కానివ్వండి, అదేవిధంగా ప్రముఖంగా మన kavaliలో అటు జిల్లాలో కానివ్వండి, ఇటు స్టేట్లో కానీ ఇవ్వని పర్సంటేజ్, ఎక్కువ పర్సంటేజ్ ఆర్యవైశ్యులకి ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఆర్యవైశ్యులకి నేను వెంటనే ఉన్నాను అని భరోసా కల్పిస్తూ ఉన్నారు మన mla గారు. ఈరోజు mla గారు యొక్క భరోసాతోటే మేము ఎంత దూరమైనా ధైర్యంగా ఉండగలుగుతున్నాం. ఈరోజు kavali AryaVaishya సంఘం, kavali AryaVaishya సంఘం అసలు అంతకుముందు ఉందో లేదో నాకైతే తెలియదు. మేము mla గారు పిలిచి kavali AryaVaishya సంఘం అధ్యక్షుడిగా నువ్వు ఉండాలి, నువ్వు ఈ ఆర్యవైశ్యులందరూ కూడా సేవ చేయాలి నా ఆధ్వర్యంలో అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు AryaVaishya సంఘం అధ్యక్ష పదవి నేను తీసుకోవడం జరిగింది. తీసుకున్న రోజు నుంచి ఈ రోజు నిరంతరం ఎవ్రీ మంత్ కానివ్వండి అట్లా ప్రోగ్రామ్స్ పెట్టుకుంటానే వస్తా ఉన్నాం నిరంతరం. ఈ రోజుకి కోటి డెబ్బై ఐదు లక్షలు ఖర్చు పెట్టాం kavali AryaVaishya సంఘం ఆధ్వర్యంలో. అదేవిధంగా kavaliలో రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా kavaliలో AryaVaishya భవన్ ఉండాలి అనే ఒక ఉద్దేశంతో MLA గారు పిలిచి చెప్పడం జరిగింది. ఆ యొక్క కోణంలో మా బంధువులు, మా రిలేటివ్స్ అయినటువంటి బంధువుల ల్యాండ్ ఉంటే దానిలో రకరకాల ఇబ్బందులు ఉంటే అవన్నీ కూడా MLA గారు దగ్గరుండి క్లియర్ చేయడం జరిగింది. క్లియర్ చేసి ఈరోజు దగ్గర దగ్గర ఒక ఎకరా స్థలం, అంటే ముందు ఒక హాఫ్ ఏకర్లో AryaVaishya భవన్ కట్టబోతున్నాం. పది కోట్ల రూపాయలతోటి AryaVaishya భవన్ కట్టబోతా ఉన్నాం. నిన్న నుంచి మట్టి తోలడం కూడా స్టార్ట్ అయింది. చరిత్రలో నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాల చరిత్రలో kavali లాంటి నియోజకవర్గం వైశ్యాస్కి ఎక్కడ కూడా ఈ విధమైన AryaVaishya ఉండ భవన్ ఉండదు. రాష్ట్రంలోనే రేపు AryaVaishya మహాసభ తరఫున కట్టబోయే భవనం, టీజీ గారి తరఫున కట్టబోయే భవనం ఐదారు కోట్లు మాత్రమే. అది ఇక్కడ కట్టే భవన్ పది కోట్ల రూపాయల భవన్. కింద parking, first floor, second floor dining and conference hall, third floor rooms, fourth floor rooms, పైన ఆశ్రమం. ఈ విధమైన కాన్సెప్ట్ తోటి డిజైన్ చేసి ఆర్యవైశ్యులకి నా టర్మ్లోనే ఇది జరగాలి, ఈ విధంగా చెయ్యాలి, చరిత్రలో మిగిలిపోవాలి. రమేష్ నువ్వేం చేస్తావో తెలీదు, ఆ నిశలు కష్టపడు చెయ్యి అని నాకు చెప్పడం జరిగింది ఆయన. ఆ విధంగానే మేము ముందుకు వెళ్తా ఉన్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో సంక్షేమాన్ని, అభివృద్ధిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారో kavali నియోజకవర్గంలో అంతకంటే పరిగెత్తించుకుంటూ మన శాసనసభ్యులు గారు తీసుకెళ్తా ఉన్నారు. ఆయన రకరకాలుగా అభివృద్ధికి ఫండ్స్ రేజ్ చేసుకుంటా ఉన్నారు. దాతల ద్వారా కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానివ్వండి, ఎంపీ ఫండ్స్ నుంచి కానివ్వండి. ఈరోజు kavali నియోజకవర్గంలో ఎటు చూసినా నలు దిక్కులు అభివృద్ధి కనపడతా ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉంటే మేము గొప్పగా చెప్పడం కాదు, ఇతర పార్టీలో ఉంటే ప్రతి ఒక్కరు కూడా పబ్లిక్గా మాట్లాడకపోయినా వాళ్ళు ఏ టీ అంగళ్ళ దగ్గర రకరకాల సెంటర్లో ఇటువంటి MLA రావడం మనకు అదృష్టం, పార్టీలకు అతీతంగా డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తా ఉన్నారు అని MLA గారి గురించి కూడా చెప్పుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు MLA గారు ఎవరికి ఏ పదవులు ఇచ్చినా కూడా ఇక్కడ మా AryaVaishya సోదరులు అంతా ఎంతమంది పదవులు ఇచ్చినా కూడా, ఇతర కమ్యూనిటీలో పదవులు ఇచ్చినా కూడా ఎవరు ఏ పదవికి సూటబుల్ క్యాండిడేట్, ఆ పదవికి ఎవరైతే న్యాయం చేయగలరు అనే ఒక క్రమ పద్ధతిలో ఆయన యొక్క ఆలోచన విధానంతో ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎవరో ఎవరో పొట్టిగా ఉన్నారు, ఎవరో పొడుగ్గా ఉన్నారు, ఎవరో కలర్ ఉన్నారు అనే ఆలోచనతో ఇవ్వలేదు. ఇది ఆయన యొక్క ఆలోచన విధానంతో, ఆయన యొక్క ఎక్స్పీరియన్స్ తోటి ఇవ్వడం జరిగింది. ఆ కోణంలో ఇక రాబోయే కాలంలో కూడా మున్సిపాలిటీలో కానివ్వండి, రాష్ట్ర పదవుల్లో కానివ్వండి, ప్రముఖ స్థానం ఆర్యవైశ్యులకు ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి మేము అనుకుంటున్నాం. ఈరోజు kavaliలో ఆర్యవైశ్యులందరికీ కూడా భరోసా కల్పిస్తున్నటువంటి మా ప్రీతమ నాయకులు kavali ముద్దుబిడ్డ కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు. kavali AryaVaishya సంఘం తరఫున జిల్లా పార్టీ అధికార ప్రతినిధిగా నేను చెప్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు kavaliలో AryaVaishya భవన్ కట్టడానికి కానివ్వండి, రకరకాల డిపార్ట్మెంట్లు ఉన్నాయి మాకు. వస్త్ర రంగం కావచ్చు, గోల్డ్ బిజినెస్ కావచ్చు, రకరకాల కిరాణా వ్యాపారాలు కావచ్చు. అధికారులు ఇంతకుముందు విపరీతమైన ఒత్తిడి ఉండేది. మా వాళ్ళు నిద్రపోని రాత్రులు గడిపారు, ఎంతో బెదిరించేవాళ్ళు. ఈరోజు అధికారులు మా యొక్క Community మీద టచ్ చేయాలంటే భయపడే రోజులు వచ్చినాయి. నిజాయితీగా పద్ధతిగా ఉంటేనే మనం వెళ్ళాలి, పోయి వాళ్ళని ఏమంటే వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి లేదు అనే పరిస్థితి కూడా MLA గారు తీసుకురావడం జరిగింది. ఏ విధంగా చూసినా కూడా మా కమ్యూనిటీకి అద్భుతంగా సేవలు చేస్తా ఉన్నారు, అద్భుతంగా భరోసా కల్పిస్తున్నారు. kavali నియోజకవర్గ చరిత్రలో ఆర్యవైశ్యులకి ఇంతకు ముందు జరగని విధంగా ఇప్పుడు ప్రజెంట్ శాసనసభ్యులు గారు ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఇప్పుడు జరిగింది చాలా తక్కువ, జరగబోయేది MLA గారి ఆధ్వర్యంలో చాలా ఎక్కువ. kavali ఆర్యవైశ్యులు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రశాంతంగా ఉండే అవకాశం కల్పిస్తున్న kavya Krishna Reddy గారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. నమస్కారం. జై వాసవి, జై జై వాసవి.